హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఉన్న పనిలో ఫెయిల్ అయిపోతున్న ఆ పని అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఎంత కష్టతరమైన సమస్య అయినా తొలగిపోతుంది. ఈ రహస్య హోరా మంత్రాన్ని మీరు ఇంటి దగ్గరైనా జపించవచ్చు, లేదా ఇంటి దగ్గర టెంపుల్ నవగ్రహాల దగ్గరైనా ఈ పరిహారం చేయవచ్చు. 5 గంటల్లో రిజల్ట్ చూస్తారు. 5 అని ఎందుకు అంటే బుధ భగవానుడి నెంబర్ 5. ధర్మబద్ధమైన కోరికై ఉండాలి. ఎవరైతే వారాహి అమ్మని ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బుధవారం బుధహోరా సమయంలో ఈ పరిహారం చేయాలి. కంపల్సరీ బుధవారం రోజునే చేయాలి, లేదా బుధహోరా సమయంలో అయినా చేయవచ్చు. నవధాన్యాలు అనేవి మనకు జనరల్ స్టోర్స్ లో ఒక 10 రూపీస్ 20 రూపీస్ ప్యాకెట్ లభిస్తుంది. నవధాన్యాలను తీసుకుని ఒక చిన్న పసుపు రంగు క్లాత్ లో వేసి ఒక 11 రూపాయలు కానీ 21 రూపాయలు కానీ పెట్టి మూటలాగా కట్టండి. ఫిబ్రవరి 5 బుధహోర టైమింగ్స్. మంత్రమైన మంత్రం బుధహస్య బుధహోర బుధ వృక్ష బుధాయ నమః. ఈ మంత్రాన్ని 5 సార్లు జపించాలి. మీరు ఒక చిన్న వైట్ పేపర్ మీద ఈ రహస్య మంత్రాన్ని రాసుకుని గ్రీన్ కలర్, రెడ్ కలర్ పెన్నుతో రాసుకోండి. తర్వాత మీ కోరికను రాయండి. నీడ్ 1 lakh అని రాశాను. మీకు ఏ కోరిక అయితే, వివాహం గురించి అయితే మ్యారేజ్, జాబ్ గురించి అయితే జాబ్, ఇలా మీ కోరిక ఏదైనా, హెల్త్ గురించి అయితే హెల్త్ అని రాయండి. రాసిన తర్వాత పేపర్ని చేతిలో పట్టుకుని ఈ మంత్రాన్ని బుధహోరా సమయంలో 5 సార్లు జపించండి. రాత్రి 8 గంటల నుంచి 9 గంటల లోపు ఒక 5 సార్లు జపించండి. గురువారం, శుక్రవారం రోజున కూడా ఇలాగే బుధహోరా సమయంలో 5 సార్లు జపించండి. ఈ మూటను 5 రోజులు పూజా గదిలో అలాగే ఉంచండి. 6వ రోజున ఈ నవధాన్యాలను పారే నీటిలో వేసేయండి. 11 రూపాయలు కానీ 21 రూపాయలు కానీ ఏదైనా టెంపుల్లో హుండీలో వేసేయండి. ఖచ్చితంగా 5 రోజుల్లో మీ కోరిక నెరవేరుతుంది. చిన్న చిన్న కోరికలు 5 గంటల్లోనే జరిగి తీరుతుంది. స్వస్తి.